చంద్రబాబు నాయుడు, ప్రశాంత్ కిషోర్ ఈ కాంబినేషన్ అర్థం కాకుండా ఉంది. యాక్చువల్గా ప్రశాంత్ కిషోర్ నారా లోకేష్తో కలిపి సీఎం రమేష్ ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుండి కరకట్ట మీద ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి చాలా సుదీర్ఘంగా మాట్లాడి వెళ్ళిన తర్వాత వ్యూహకర్తగా ప్రశాంత్ కిషోర్ ఒప్పుకున్నారని, ఇక నుండి చంద్రబాబుకు సలహాలు ఇస్తున్నారని, ప్రశాంత్ కిషోర్ టీం టీడీపీకి పనిచేస్తుందని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. తర్వాత ప్రశాంత్ కిషోర్ ఖండించారు, ఎప్పటి నుంచో చంద్రబాబు మనుషులు నాకు తెలిసిన పెద్ద మనిషి వెళ్ళాలి కలవాలి అని చెప్పి అడుగుతూ ఉంటే వెళ్ళి కలిశాను, అంతకుమించి మరేమీ లేదు అన్నారు. సరే, మరి అదే నిజమని చెప్పి అనుకునే లోపల ఇప్పుడు మళ్ళీ ప్రశాంత్ కిషోర్ హైదరాబాద్లోని చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళారు. రాత్రిపూట 4 గంటల సేపు పైగానే చర్చలు జరిపి వచ్చారు అనే వార్తలు గుప్పుమన్నాయి. లేదు లేదంటూనే చిన్నదు అన్నట్టు, లేలే పని చేయట్లేదు పని చేయట్లేదు పని చేయట్లేదు అంటే మళ్ళీ చంద్రబాబు ఇంటికి వెళ్ళి అర్ధరాత్రి 4 గంటలు చర్చలు జరపడం ఎందుకో అర్థం కాదు. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తున్న సోషల్ ఇంజనీరింగ్ను ఖచ్చితంగా తిప్పికొట్టాలని, ఇప్పుడు పొత్తులో భాగంగా జనసేనకి 24 బొంగ, ఒకవేళ టీడీపీతో సీట్ల బీజేపీ పొత్తులోకి వస్తే వాళ్ళ సీట్ల లెక్కేందో తెలియని తర్వాత మిగిలిన చోట్ల ఖచ్చితంగా సోషల్ ఇంజనీరింగ్ ఎక్కువగా అమలు చేయాలి అని, సోషల్ ఇంజనీరింగ్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద పైచేయి సాధించకపోతే తనను ఎదుర్కోవడం కష్టమవుతుంది అని, సూపర్ 6 అని మీరు చెప్పిన పథకాలు టీడీపీ అని కాకుండా మీ ఇద్దరి కూటమిగా జనంలోకి తీసుకెళ్ళాలి అని, వాటి మీద ఇంకా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది అని, మీరు ఇస్తున్న పథకాలను జనాలు నమ్మడం లేదు అని, సో వాళ్ళని నమ్మించే విధంగా మీరిద్దరూ మరింతగా ముందుకెళ్ళాలి, కూటమి మేనిఫెస్టో అని చెప్పి పవన్ కళ్యాణ్ మీరిద్దరూ కలిపి వీలైన ఎక్కువ బహిరంగ సభలు పెట్టాలి అని చెప్పి ప్రశాంత్ కిషోర్ సూచించాడు అని, జగన్ ఎదుర్కోవాలి అంటే మరింత పకడ్బందీ చర్యలు తప్పవు అని, వీలైనంత త్వరగా ఆ ప్రికాషన్స్ అన్ని పూర్తి చేసి ఎన్నికల షెడ్యూల్ వచ్చే కంటే ముందే అభ్యర్థులను ఫైనల్ చేసేసి ఇక నిత్యం జనంలోనే ఉండాలి అని, అలా అయితేనే జగన్మోహన్ రెడ్డి గారి మీద పైచేయి సాధించే ఆ అవకాశం ఉంటుంది అని దాదాపు మోర్ దాన్ 4 hours Prashant Kishor Chandrababu Naidu గారి మధ్య జరిగిన చర్చలో ఇవన్నీ డిస్కషన్ జరిగాయని, సో ఒక్కసారిగా మీడియాలో వార్తలు అయితే గుప్పమన్నాయి. మరేమో చేయనంటారు, చేస్తా అంటారు, మళ్ళీ ఎవరో కలవమంటే కలుస్తా అంటారు, మళ్ళీ అర్ధరాత్రి వచ్చి 4 గంటలు చర్చలు జరుపుతారు. ఏం జరుగుతుంది ఏమో, ఒకరిది రాజకీయ అవసరం, మరొకరిది ఆర్థిక అవసరం. ఎవరి అవసరాలు వాళ్ళకు ఉన్నాయి, ఎవరు ఎవరితో అయినా కలుస్తారేమో.